హాయ్, హలో, అస్సలం వాలేకుమ్. ఎలా ఉన్నారు సిస్టర్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడైతే పిల్లల సౌండ్ వస్తుంది, ఇగ్నోర్ చేసేయండి. హాలిడేస్ కదా, పిల్లలకి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఇగ్నోర్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు సమ్మర్ కలెక్షన్స్ అండి. ఎండలు అయితే చాలా మండిపోతున్నాయి, అందుకనేసి నేను సమ్మర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సమ్మర్ అంటేనే కాటన్, కాటన్ అంటేనే సమ్మర్ కదండి. అలానే ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ముందు ముందు పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలోకి అయితే మీకు చేరుతాయి. ఎవరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. స్మాల్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్ లైక్ అయితే చేయండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేను తెచ్చింది అయితే cotton sarees. Cotton sarees with వచ్చి నెక్స్ట్ రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, స్టిచ్ చేసినటివి. ఇప్పుడు కాటన్లో రెడీమేడ్ వేర్ వస్తున్నాయి కదా, సేమ్ అవి అయితే తెచ్చానండి. ప్రాంజుల్లో డ్రెస్సెస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. అలానే కాటన్ శారీస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ ఏ శారీ కావాలన్నా కూడా నేను వాట్సాప్ నెంబర్ అయితే నేను పిన్ చేస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ అయితే పెట్టుకోండి, ఓకేనా? స్క్రీన్ షాట్ తీసి ఏ శారీ కావాలన్నా ఏ డ్రెస్ కావాలన్నా బుక్ అయితే చేసుకోండి. ముందుగా అయితే మనం కాటన్ శారీస్లోకి అయితే వెళ్దామండి. ప్రతి శారీకి అయితే బ్లౌజ్ అయితే ఉంటుంది. ముందుగా అయితే కాటన్ శారీస్లోకి అయితే వెళ్దామండి. ఇప్పుడు ఫస్ట్ శారీ అయితే ఇదండి. చూడండి, డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది కదా, సారీ అండి, మా పిల్లలు సతాయిస్తున్నారు. ఇదైతే కాటన్ శారీ అండి. ఓవరాల్ చూడండి, టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది. బీపీ అంటే బ్లౌజ్ కూడా అండి, విత్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే బుక్ చేసుకోండి. Only five hundred free shipping అండి. ఇప్పుడు కాటన్ సేల్ అయితే మొదలవుతుంది, అందుకనేసి నేను కాటన్వి తెచ్చిపెట్టాను చూడండి. ఇప్పుడు ఈ శారీ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా ఇలా అయితే వస్తుంది చూడండి. ఇదైతే కొంగు, ఇదైతే మన కొంగు అయితే వస్తుందండి. చాలా కలర్ అయితే బాగుంది కదా. నేనైతే కూర్చొని వీడియో తీస్తున్నాను, కూర్చొని తీస్తే నాకు కొంచెం బాగా వస్తుందనేసి. వేరే వాళ్ళకి తీసేటట్టయితే నిల్చుకొని అయితే తీయచ్చు. ఇప్పుడైతే నేను లైట్ అయితే రింగ్ లైట్ అయితే మార్చాను, అందుకని దానికి స్టాండ్ లేదండి, ఒకటి పెట్టుకొని నేను వీడియో చేస్తున్నాను. చూడండి, ఈ శారీ ఎవరికి కావాలో ప్లీజ్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి అండి. బ్లౌజ్ ఈ పేరు ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ అయితే తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. Only five hundred free shipping అండి. నెక్స్ట్ శారీలోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ ఫ్లోరల్ డిజైన్ మొత్తము. ఇదైతే బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. ఫ్లోరల్ డిజైన్ అండి, మొత్తం ఫ్లవర్స్, కింద బార్డర్ అయితే ఇలా వచ్చింది. చాలా బాగుంది కదండి పర్పుల్ కలర్. ఇది కూడా చూడండి, ఇలా అయితే వస్తుంది. ఎలా ఉందో కమెంట్ చేయండి. శారీ కలెక్షన్ అయితే ఎలా ఉంది అనేది మాత్రం ఒక కమెంట్ అయితే పెట్టండి ఎలా ఉందో. అలానే నా రీజనబుల్ కాస్ట్ ఉన్నాయా లేదా కాస్ట్ ఎక్కువ పెడుతున్నానా చెప్పండి. నేనైతే తక్కువ మార్జిన్తోనే నేను సేల్ చేస్తున్నానండి. ఈ శారీ ఎవరికి కావాలో అలానే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఎవరికి కావాలో త్వరగా బుక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ కలర్ అండి, మెహందీ గ్రీన్ కలర్ అంటారు కదా, మెహందీ కలర్. ఇదైతే బ్లౌజ్ ఇలా అయితే వస్తుంది డాట్స్గా. నెక్స్ట్ ఇలా వస్తుంది చూడండి, అంచు ఇది ఆరెంజ్ కలర్ వచ్చింది. ఆరెంజ్ అంటే బ్రౌన్ ఆరెంజ్ మిక్సింగ్ ఈ కలర్లో ఉందండి ఈ sari. Only five hundred rupees. త్వరగా బుక్ అయితే చేసుకోండి. చాలా బాగుందండి శారీ మాత్రం. రిచ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో. పళ్ళు కూడా ఆపోజిట్ కలర్స్ వచ్చాయండి. ఎవరో ఆ లక్కీ కస్టమర్స్ త్వరగా అయితే బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇంకొకసారి మడతపోతే మళ్ళీ రాదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ శారీ ఎవరికి కావాలో వాట్సాప్కి మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని. ఓకేనా? ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. చూడండి, బ్లౌజ్ విత్ బార్డర్ కూడా చాలా బాగుంది. మెహందీ గ్రీన్ అండి. ఎవరికి కావాలో త్వరగా బుక్ చేసుకోండి. క్యా నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్గా ఉంది కదండి కలర్ కాంబినేషన్ అయితే. టమాటా రెడ్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఫ్లవర్స్ అయితే ఇలా వచ్చాయి. నెక్స్ట్ బార్డర్ కూడా సేమ్ ఇలానే ఉందండి. దీనికైతే బ్లౌజ్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఎవరికి కావాలో ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నాకు ఓపెన్ చేయాలంటే కొంచెం. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది బ్లౌజ్, అలానే ఆపోజిట్ కలర్. ఇది చూడండి, ఇలా ఆపోజిట్ కలర్ అయితే వచ్చింది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా. దీనికి బ్లౌజ్ అండి. ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే మెసేజ్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ అండి. ఇదైతే బ్లౌజ్ వస్తుంది. శారీ అండి. కలర్ అయితే చాలా బాగుంది. బ్రిక్ కలర్ అండి, ఇటుకురాయి అంటారు కదా, ఆ కలర్లో ఉంటుంది. మీకు ఎలా వీడియోలో కనిపిస్తుందో చూడండి. ఇక్కడైతే మొత్తం ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది flowers, green colour flowers, green colour బ్లౌజ్తో pair up చేసుకున్నారు. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సమ్మర్లో కాటన్ శారీస్ కట్టుకుంటేనే కొంచెం బాగుంటుంది. ఈ శారీ ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Beautiful sari, only five hundred rupees అండి. చాలా బాగుంది కదా శారీ అయితే, కలర్ కూడా చాలా బాగుంది. ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నెక్స్ట్ శారీ అయితే చాలా బాగున్నాయండి. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది. అంటే వసుంధర కాటన్, మీనా కాటన్ లా కాదండి, అలా అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. ఇది మనం సమ్మర్కి కట్టుకునే దానికి బాగుంటుంది. ఇంకా మీనా కాటన్, వసుంధర కాటన్ అయితే అది రేంజ్ అంతా వేరే కదండి, ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది. అందుకని నేనైతే ఇలా మిడిల్ క్లాస్ పీపుల్ తీసుకుంటారనే ఉద్దేశంతో ఇలా అయితే తీసుకొచ్చాను. చూడండి ఈ కలర్ అండి. శారీ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ ఈ కలర్ ఆపోజిట్ కలర్ అయితే వచ్చింది, కాఫీ బ్రౌన్ కలర్.
శారీ మొత్తం ఇలా అయితే వచ్చిందండి. స్కై బ్లూ కలర్లో వస్తుంది శారీ మొత్తం. ఇలా ఫ్లవర్స్ ఫ్లోరల్ మొత్తం. ఈ బ్లౌజ్ అండి. ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే మెసేజ్ చేయండి, బుక్ చేసుకోండి. ఇప్పుడు ఈ శారీ అయితే అయితే ఓపెన్ చేశానండి. ఇలా ఉంది శారీ మొత్తం. అంటే ఈ శారీస్లో ఏంటంటే మెయిన్ న్యూస్ పేపర్ పెట్టుంటారండి. ఆ న్యూస్ పేపర్ పెట్టడం వల్ల మనం ఒక్కసారి తీసామంటే ఫోల్డ్స్ పోతాయి. అందుకనేసి నాకు కొంచెం టెన్షన్గా ఉంది. ఇది కొంగు బాగుంది కదండి, కొంగు అయితే చాలా బాగుంది. త్వరగా ఆర్డర్ అయితే పెట్టుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు ఆర్డర్ చేసినాక అది అవైలబుల్లా లేదా అని కనుక్కున్నాక, కన్ఫర్మ్ చేసుకున్నాకే అమౌంట్ అయితే సెండ్ చేయండి. ముందే అమౌంట్ అయితే సెండ్ చేయొద్దండి. లాస్ట్ వీడియోకి అయితే ముందు అమౌంట్ సెండ్ చేశారు, కానీ శారీ మాత్రం నేను చెప్పకుండానే అమౌంట్ చేశారు. శారీ అయితే సోల్డ్ అవుట్ అయ్యిందండి. ఇది బ్లౌజ్ అండి. ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇలానే నా బిజినెస్కి కొంచెం సపోర్ట్ ఇస్తూ ఉంటే నేను కూడా కొంచెం గ్రో అప్ అవుతాను. నెక్స్ట్ శారీ వచ్చేసి నా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చిన లైక్తో పది మందికి అయితే షేర్ అవుతుంది. అంటే షేర్ అంటే ఆ షేర్ కదండి, పది మందికి రీచ్ అవుతుంది వీడియో అనేది మీరు లైక్ చేయడం వల్ల. లేకపోతే నేను ఇంకా అలానే ఉండిపోతానండి. మీ యొక్క లైక్తోనే నాకు కొంచెం బెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ శారీ అండి. ఈ కలర్ చాలా బాగుంది కదండి, గ్రీన్ కలర్. అంటే గ్రీన్ అంటే థిక్ ప్యారెట్ గ్రీన్ కాకుండా థిక్ గ్రీన్లో నెమలి కలర్ అంటారు కదా, ఆ కలర్లో బ్లూ కలర్ బుటీస్ అయితే ఇలా వచ్చాయి. చాలా బాగుందండి శారీ, చూడండి బాగుంది. కింద కూడా బ్లూ కలర్తోనే పేరప్ వచ్చింది. చాలా బాగుందండి. ఎవరికి కావాలో అలానే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే బుక్ చేసుకోండి, ఆర్డర్ పెట్టుకోండి. చాలా బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ శారీ వచ్చేసి లాస్ట్ శారీ అండి. ఇది లాస్ట్ కలరు. ఈ శారీ చాలా కలర్ఫుల్గా ఉంది. లైటింగ్ అయితే ఎక్కువ పడుతుంది కదా అండి, మీకు కనిపిస్తుందా కనిపించట్లేదో మీకు కలర్ కాంబినేషన్ అయితే. ఈ కలర్ అయితే క్యాజు క్యాజు కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. జీడిపప్పు అంటారు, ఆ కలర్లో ఉంది. కింద యాష్ కలర్, ఇదైతే స్కై బ్లూ కలర్లో వస్తుంది. నెక్స్ట్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఉంటుంది.
బ్లౌజ్ చాలా బాగుంది cloth wise. Five hundred rupees only అండి. త్వరగా బుక్ చేసుకోండి, ఓకేనా? Free shipping five hundred rupees. ఇది ఓపెన్ చేయలేదు కదా, అదైతే ఓవరాల్ సేమ్ ఉంటుందండి ఈ ప్యాటర్న్ అయితే, సేమ్ ప్యాటర్న్. ఈ శారీ అయితే కొంచెం పెద్దవాళ్ళు కట్టుకుంటే బాగుంటుంది. అంటే ఇప్పుడు కొంచెం అంటే పెద్దవాళ్ళకైతే నార్మల్గా ఉంటే కట్టుకుంటారు, కొంచెం ఏజ్ తక్కువ ఉండే వాళ్ళైతే మనకి ఫ్లవర్స్ అనేసి కలర్ ఆపోజిట్ అనేసి చూస్తాం కదా, అందుకనేసి ఆ మాట ఆ మాట చెప్పాను నేను. సరే అండి, ఇప్పుడు చూపించిన శారీస్ మొత్తం విత్ బ్లౌజ్ ఉందండి. నేను చూసుకోకుండా నాకైతే ఈ శారీలో బ్లౌజ్ అనేది రాలేదు. ఈ శారీ ఎవరికైనా కావాలంటే నేను కాస్ట్ అయితే నేను మీరు బుక్ చేసుకున్నప్పుడు చెప్తాను. ఈ శారీ కాస్ట్ అనేది వీడియోలో అయితే నేను చెప్పను. దీనికి బ్లౌజ్ అయితే రాలేదు, కానీ ఫ్లోరల్ అయితే సూపర్గా ఉందండి ఈ శారీ. నేను చూసుకోలేదు, ఇప్పుడైతే చూసినాక నాకు బ్లౌజ్ అయితే కనిపించట్లేదు. బ్లౌజ్ రాని దానివల్ల కొంచెం డిస్కౌంట్ అయితే వస్తుంది ఈ శారీలో. డ్యామేజ్ అంటూ ఏమీ ఉండవండి శారీస్లో, అంతా బాగున్నాయి. నేను అన్నీ చూశాను, చూసే నేను ఇంకా బ్లౌజ్ లేకపోతే బాగుంటుందని మామూలుగా ఇలా ఇదిలిస్తే బ్లౌజ్ పడిపోతుంది, కానీ ఈ శారీ మొత్తం ఓవరాల్ తీసానండి, తీసి చూశాను, కానీ ఎక్కడా నాకు బ్లౌజ్ అయితే కనిపించలేదు. అందుకనేసి నేను అమౌంట్ తక్కువలో నేను ఇదైతే సేల్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ శారీ కనుక ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్ పింక్ చేయండి, నేను అమౌంట్ అనేది ఆ వీడియోలో చెప్తాను. ఇప్పటివరకు శారీస్ అయితే చూశాను కదా, నేను ఇప్పుడు డ్రెస్సెస్ చూద్దామా. ఇదైతే ప్రాంజుల్ బ్రాండెడ్ అండి, కనిపిస్తుందా? ప్రాంజుల్ ప్రాంజుల్లో ఫస్ట్ డ్రెస్ అయితే పింక్, బేబీ పింక్ అండి. సైజ్ వచ్చేసి ఇది మొత్తం త్రిబుల్ ఎక్సెల్ అండి. ఇప్పుడు అందరూ ఎక్కడండి ఎక్సెల్ అలా కనిపిస్తున్నారు, చాలామంది వరకు లావ్ వచ్చేస్తున్నారు, అది ఏం తెలియట్లేదు, ప్రతి ఒక్కరూ లావ్ అయిపోతుంది అనేసి నేను త్రిబుల్ ఎక్సెల్ అయితే తెచ్చాను. మీరు కామెంట్ చేయండి ఏ సైజ్ డ్రెస్సెస్ కావాలి ఏంటి అనేది, నేనైతే తెప్పిస్తానండి. తెప్పించి మీకు రీజనబుల్ కాస్ట్ అయితే నేను సేల్ చేస్తాను. ఇదండి పింక్ కలర్. ఇదైతే చున్నీ అండి, ఇలా అయితే వస్తుంది చున్నీ. ఇది ప్యాంట్. ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఎలా పెట్టాలో అర్థం కావట్లేదండి.
స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఏ డ్రెస్ కావాలన్నా కూడా ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ dress only seven hundred rupees free shipping అండి. సెవెన్ హండ్రెడ్ పడుతుంది ఫ్రీ షిప్పింగ్. మొత్తం స్టిచ్డ్ అండి. మనం డైలీ అంటే వే జస్ట్ ఇలా వేర్ చేయడమే, మనం ఏం స్టిచ్ ఏం చేయని అవసరం లేదు. రెడీ టు వేర్ అండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి చాలా ఎవర్ గ్రీన్ అండి. ఈ కలర్ అయితే గ్రేప్ కలర్. ఇది కూడా త్రిబుల్ ఎక్సెలే అండి. ఇప్పుడు చూపించే డ్రెస్సెస్ మొత్తం త్రిబుల్ ఎక్సెల్. దీనికి వచ్చేసి ఇలా రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ ఇలా వచ్చింది ప్రింట్. చాలా బాగుంది కదండి. ఈ డ్రెస్ ఎవరికి కావాలో అలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇదైతే ఓన్లీ అంటే చున్నీ అండి. చున్నీ కూడా చాలా బాగుంది. ఇది చున్నీ అండి. అయితే ప్యాంట్. ఈ డ్రెస్ ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ప్లీజ్ అండి, లైక్ చేసి షేర్ చేయండి నా వీడియోస్ అనేది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. పిల్లలు ఉంటే ఇంట్లో రచ్చేయండి. ఈ కలర్ వస్తుందండి. సిమెంట్ కలర్ అంటారు కదా, అలా వస్తుంది. ఇది ఓన్లీ ప్యాంట్ అండి. ఈ కలర్ ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకేనా friends, only seven hundred rupees మాత్రమే. అన్నీ ఓపెన్ చేసి మీకు గన కావాలి అంటే నేను వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఇస్తానండి. మీకు ఏ డ్రెస్ కావాలో చెప్పారంటే అదంతా ఓపెన్ చేసి వీడియో కాల్లో చూపిస్తాను. మీకు ఏం డ్యామేజ్ అంటూ ఏమీ ఉండదు. ఆ ఛాన్స్ అయితే మీకు ఉందండి. అంటే అన్నీ మీకు ఏ ఏ డ్రెస్ కావాలో మీరు నాకు వాట్సాప్ చేశారంటే నేను వీడియో కాల్ చే చేసి చూపిస్తాను ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది. నెక్స్ట్ ఇదండి, గ్రీన్, ప్యారెట్ గ్రీన్ అండి. చున్నీ, ప్యాంట్. ఈ డ్రెస్ ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ చేసుకోండి. త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, రెడీమేడ్ డ్రెస్సెస్. అలానే సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా ఫ్రెండ్స్.
నెక్స్ట్ డ్రెస్ అయితే సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ నెక్ వైజ్ కూడా చాలా బాగుంది. నెక్ చూడండి ఎంత బాగుందో, బ్రాడ్గా ఉంది. త్రిబుల్ ఎక్స్ఎల్ అండి, మల్టీ కలర్ ఇది. చూడండి ఎంత బాగుందో. చున్నీ అలానే ప్యాంట్ అండి. మీకు ఎవరికైనా ఈ డ్రెస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి స్క్రీన్ షాట్ తీసుకొని అలానే వాట్సాప్ చేయండి. అలానే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి నా వీడియోకి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Only seven hundred free shipping అండి. నేను లైవ్ అయితే పెడదాం అనుకున్నాను కానీ చాలామంది రాలేదండి, అందుకనేసి డిసప్పాయింట్ అయ్యాను. అందుకని నేను ఇంకా వీడియోసే చేసుకుంటున్నాను. మీరు కమెంట్ చేస్తే నేను లైవ్లోకి వచ్చి నేను ఏది కూడా చూపిస్తాను, అంటే వీడియోస్ అయితే చేస్తాను. మీరు లైవ్లోకి వచ్చి రమ్మంటే నేను లైవ్ చేస్తానండి. లైవ్లోకి వచ్చి డ్రెస్సెస్ అయితే అన్నీ మీకు షేర్ చేస్తాను. అక్కడైతే మనం మాట్లాడుకోవచ్చు లైవ్లో ఏం డ్రెస్సెస్ కావాలి ఏంటి అంటే. కామెంట్స్ ఎవరు చేయట్లేదు కదా, అందుకనేసి లైవ్లో అయితే కొంచెం మెసేజ్ చేస్తారు కదా, అందుకనేసి అండి. నెక్స్ట్ బ్యూటిఫుల్గా ఉంది కదండి ఈ కలర్, గంధం కలర్ అంటారు కదా ఆ కలర్. నెక్ వైజ్ చూడండి. ఇప్పుడు మామూలు డ్రెస్సెస్ స్టిచ్ చేయాలంటేనే మనకి ఫైవ్ హండ్రెడ్ అలా తీస్తున్నారు ఒక డ్రెస్కి, మళ్ళీ లైనింగ్ అంతా వేయాలి కదండి. ఇదైతే ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. Ready to ready to wear dresses. ఇదైతే చున్నీ అండి, ఇది ప్యాంటు. ఈ డ్రెస్ ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి అండి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇంకా లాస్ట్ ఒక డ్రెస్ అయితే ఉందండి. ఆ డ్రెస్ కూడా నాకు ఇందాక శారీ కాటన్ శారీ లాగే ఇది కూడా కొంచెం ఫాల్ట్ అయితే వచ్చింది. ఇది ఎక్సెల్ సైజ్ అయితే వచ్చేసిందండి. నేను త్రిబుల్ ఎక్సెల్ చెప్తే దీంట్లో ఎక్సెల్ సైజ్ అయితే పంపించేస్తున్నారు, కానీ కలర్ మాత్రం బాగుంది. ఎక్సెల్ సైజ్ అండి. దీనికి కూడా కాస్ట్ అయితే నేను ఎవరికి కావాలో వాళ్ళు మెసేజ్ చేస్తే నేను కాస్ట్ అయితే వేరేగా చెప్తాను. ఇది చున్నీ అండి. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి ఏ డ్రెస్ కావాలో. ఓకేనా ఫ్రెండ్స్? ఏ డ్రెస్ కావాలన్నా కూడా సెవెన్ హండ్రెడ్. ఈ డ్రెస్ కాస్ట్ కావాలంటే నాకు పిన్ చేయండి, మెసేజ్ చేస్తే నేను కాస్ట్ అయితే చెప్తాను. ఏంటో కాటన్ శారీస్లో కూడా అలానే వచ్చింది, ఇందులో కూడా ఇలానే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నేను చూపించిన కలెక్షన్స్లో ఏ డ్రెస్ కానీ ఏ శారీ కానీ మీకు నచ్చినట్లయితే అలానే ఒక స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేయండి, బుక్ చేసుకోండి ఆర్డర్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like and subscribe. Bye.